Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. Friends, A P TET two thousand twenty four I C T సిలబస్లో భాగంగా సార్వత్రిక విద్యా వనరులు, వివిధ ఐసిటి ప్లాట్ఫామ్లు, భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్సులను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. సార్వత్రిక విద్యా వనరులు, ఐసిటి ప్లాట్ఫామ్, ఎంఓఓసీలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అనీత విద్యను పొందాలనుకున్నప్పుడు అనీత విద్యా కార్యక్రమాలు, సార్వత్రిక విద్యా వనరులు మరియు సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు తోడ్పడతాయి. అనీత విద్య అంటే ఏంటి? మనం పాఠశాలకు వెళ్లకుండానే ఇంట్లో ఉండి చదువుకోవాలనుకుంటాం కదా, అదే అనీత విద్య అనమాట. అలాగా మనం ఇంట్లో ఉండే డిగ్రీ కోర్సులు కంప్లీట్ చేయాలనుకుంటున్నప్పుడు, ఇంట్లో ఉండే ఈ ఉపాధ్యాయులకి సంబంధించిన కోర్సులు కంప్లీట్ చేయాలనుకుంటున్నప్పుడు, పిల్లలు కూడా ఇంట్లో ఉండే చదవాలనుకుంటున్నప్పుడు, ఈ అనీత విద్యను పొందాలనుకుంటున్నప్పుడు అనీత విద్యా కార్యక్రమాలు, సార్వత్రిక విద్యా వనరులు, సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు తోడ్పడతాయి. ఫస్ట్ ఈ సార్వత్రిక విద్యా వనరులు ఓఏ ఓఈఆర్ఎస్ గురించి డిస్కస్ చేద్దాం. ఓపెన్ ఎడ్యుకేషనల్ రిసోర్సెస్. సార్వత్రిక విద్యా వనరుల్ని ఇంగ్లీష్లో ఏమంటారు? Open educational resources, O E R. సార్వత్రిక విద్యా వనరులు అనేవి బోధన, అభ్యసనం, మదింపు మరియు పరిశోధన ఉద్దేశాల కోసం ఉపయోగించుకునే స్వేచ్ఛ అనుమతి గల పత్రాలు మరియు మాధ్యమం. ఈ సార్వత్రిక విద్యా వనరులు అనేవి బోధన, అభ్యసనం, మదింపు మరియు పరిశోధన ఉద్దేశాల కోసం ఉపయోగించుకునే స్వేచ్ఛ అనుమతి గల పత్రాలు మరియు మాధ్యమాన్నే సార్వత్రిక విద్యా వనరులు అంటారు. ఏంటివి? బోధన, అభ్యసనం, మదింపు మరియు పరిశోధన ఉద్దేశాల కోసం ఉపయోగించుకునే స్వేచ్ఛ అనుమతి గల పత్రాలు మరియు మాధ్యమం. వీటిని ఏమంటాం మనం? స్వేచ్ఛ అనుమతి గల పత్రాలు మరియు మాధ్యమాన్ని సార్వత్రిక విద్యా వనరులు అంటాం. వేటి గురించి ఉద్దేశించబడినవి ఇవి? బోధనకి ఉద్దేశించబడినవి, అభ్యసనానికి ఉద్దేశించబడినవి, మదింపు చేస్తాయి. అదేవిధంగా పరిశోధనకి ఉద్దేశించబడినవి. ఈ సార్వత్రిక విద్యా వనరుల్లో రకాలు చూసినట్లయితే కోర్సులు, course material, modules, text books, వీడియోలు, సాఫ్ట్వేర్ మరియు టూల్స్, టెక్నిక్స్. ఈ సార్వత్రిక విద్యా వనరుల్లో రకాలు అనమాట ఇవి. కోర్సులు, course material, modules, text books, వీడియోలు, సాఫ్ట్వేర్ మరియు టూల్స్, టెక్నిక్స్, ఇటువంటివన్నీ సార్వత్రిక విద్యా వనరుల్లో ఉంటాయి. ఈ సార్వత్రిక విద్యా వనరుల లక్షణాలు చూసినట్లయితే ఏ ఉద్దేశం కోసమైనా ప్రోగ్రాంలను ఉపయోగించుకునే స్వేచ్ఛ ఉంటుంది. సార్వత్రికం అంటే ఏంటి? సర్వజనులకి అని కదా, అంటే ఫ్రీగా అనమాట. ఏ ఉద్దేశం కోసమైనా ప్రోగ్రాంలను ఉపయోగించుకునే స్వేచ్ఛ, తమ ఇష్టాలకు అనుగుణమైన మార్పులు చేసుకునే అవకాశం, ఉచితంగా లభించే కంటెంట్, మీడియా మీడియా రిసోర్సెస్, ఉచితంగా తిరిగి వినియోగించుకోగల కాపీరైట్స్, ఫార్మేట్స్, స్వేచ్ఛ మరియు సార్వత్రిక అనే సూత్రాల ఆధారంగా వాటి తయారీ మరియు వినియోగం ఉంటుందన్నమాట. ఈ సార్వత్రిక విద్యా వనరుల్ని ఎవరైనా సరే ఏ ఉద్దేశం కోసమైనా ప్రోగ్రాములను ఉపయోగించుకునే స్వేచ్ఛ, తమకి ఇష్టాలకు అనుగుణంగా మార్పులు చేసుకునే అవకాశం, ఉచితంగా లభించే కంటెంట్, మీడియా రిసోర్సెస్, ఉచితంగా తిరిగి వినియోగించగల కాపీరైట్స్, ఫార్మేట్స్, స్వేచ్ఛ మరియు సార్వత్రిక అనే సూత్రాల ఆధారంగా వాటి తయారీ మరియు వినియోగం. వివిధ ఐసి మనకి డిఎడ్ టెక్స్ట్ బుక్లో సార్వత్రిక విద్యా వనరులను గురించి ఇవ్వడం జరిగింది. వాటిని గురించి ఒకసారి చూద్దాం. సార్వత్రిక విద్యా వనరులు ఓఈఆర్ఎస్ సన్నివేశాల కల్పన ద్వారా అర్థవంతమైన సమ్మిళిత విద్యను అందించాలి అని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పడం జరిగింది. సన్నివేశాల కల్పన ద్వారా అర్థవంతమైన సమ్మిళిత విద్యను అందించాలి అని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పడం జరిగింది. నిర్మాణాత్మక అభ్యసన సన్నివేశాన్ని కల్పించి ఉపాధ్యాయులు బోధన సాగించాల్సి ఉంటుంది. దీనికి తగిన వనరులను సమకూర్చుకోవడం మన బాధ్యత. ఈ వనరులు పాఠ్యాంశాలకి సంబంధించినవిగాను, సులభంగా లభించేవిగాను, మార్పులు చేయుటకు అనుకూలంగాను ఉండాలి. వనరులు ఎలా ఉండాలి? వనరులు సులభంగా లభించేవిగా ఉండాలి, పాఠ్యాంశాలకు సంబంధించినవిగా ఉండాలి, మార్పులు చేయుటకు అనుకూలంగా ఉండాలి. పాఠ్యపుస్తకం చాలా వరకు మన అవసరాలు తీర్చినప్పటికీ అది ఒక్కటే సంపూర్ణ వనరు కాజాలదు. దృశ్య శ్రవణ వనరులు కూడా మనం బయటికి కొంతవరకు లభిస్తున్నప్పటికీ అవి ఖర్చుతో కూడుకొని ఉన్నాయి. సార్వత్రిక విద్యా వనరులు అభ్యసన వనరులుగా పిలువబడుతున్నాయి. ఇవి ఉచితంగా లభించే డిజిటల్ వనరులు. ఈ సార్వత్రిక విద్యా వనరులు అనేవి ఉచితంగా లభించే డిజిటల్ వనరులు. ఇవి వివిధ రూపాలలో మనకి లభిస్తాయి. టెక్స్ట్, దృశ్య, శ్రవణ రూపాలు కలగలిపి ఉన్న రూపాలను రూపాలలో వీటిని మనం పొందవచ్చు. Course course material, e book, software మొదలైనవి. రెండు వేల ఒకటిలో వికీపీడియాతో ప్రపంచవ్యాప్తంగా ఓఈఆర్ఎస్ ప్రారంభమయ్యాయి. రెండు వేల ఒకటిలో వికీపీడియాతో ప్రపంచవ్యాప్తంగా ఈ సార్వత్రిక విద్యా వనరులు అనేవి ప్రారంభమయ్యాయి. ఓపెన్ ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ అనేవి వేటితో ప్రారంభమయ్యాయి అయ్యాయి? రెండు వేల ఒకటిలో వికీపీడియాతో ప్రపంచవ్యాప్తంగా ఈ ఓఈఆర్ఎస్ అనేవి ప్రారంభమయ్యాయి. అనంతరం అమెరికాలోని మసాచుసెట్స్ సాంకేతిక సంస్థ ఎంఐటి అనేక కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలను ఉచితంగా అందుబాటులోకి తెచ్చింది. మన దేశంలో కూడా ఐజీఎన్ఓయు, ఎన్పిటిఈఎల్లు ఎన్నో కోర్సులను ఓఈఆర్ఎస్ ద్వారా నిర్వహిస్తున్నాయి. ఐజీఎన్ఓయు, ఎన్పిటిఈఎల్ అనే సంస్థలు ఎన్ ఓఈఆర్ఎస్ ద్వారా నిర్వహిస్తున్నాయి అన్నమాట. ఎన్నో కోర్సులను ఎన్నో కోర్సులను ఓఈఆర్ఎస్ ద్వారా ఐజీఎన్ఓయు, ఎన్పిటిఈఎల్ నిర్వహిస్తున్నాయి. ఈ ఓఈఆర్ఎస్ యొక్క ప్రయోజనాలు ఏంటి? అభ్యసన వనరులను ఉచితంగా వాడుకోవచ్చు, వాటిని తిరిగి ఎన్నిసార్లైనా వినియోగించుకోవచ్చు, వనరులను తగిన మార్పులు చేసుకుంటకు వీలుంటుంది, తమకు అనుగుణంగా సులభంగా మార్చుకొని వినియోగించుకోవచ్చు. ఈ వనరులను ఒకదానితో మరొకటి అనుసంధానించి లేదా కలిపి కొత్త వనరులను సృష్టించుకునే వీలుంది. ఇలా సృష్టించిన కొత్త వనరులను తిరిగి అందరికీ అందించే అవకాశం ఉంటుంది. దీనినే ఫోర్ ఆర్ఎస్ అంటారు. అవి reuse, revise, remix and redistribute. అంటే కొత్త వనరుల్ని సృష్టిస్తున్నాం కదా, ఈ ఇవి ఏంటంటే తిరిగి అందరికీ అందించే అవకాశం ఉంటుందన్నమాట ఈ కొత్త వనరులను సృష్టించి. దీన్ని ఏమంటాం? ఫోర్ ఆర్ఎస్ అంటాం. Reuse, revise, remix, redistribute. Next కొన్ని ఓఈఆర్ఎస్ వెబ్సైట్లు చూసుకున్నట్లయితే W W W dot Khan Academy dot O R G, ఇక్కడ ముందుగానే రూపొందించబడిన పాఠ్యాంశాలు లభిస్తాయి. W W W dot Khan Academy dot O R G ఇక్కడ ముందుగానే రూపొందించిన పాఠ్యాంశాలు లభిస్తాయి. ఇక్కడ ఉచితంగా కోర్సు మెటీరియల్, కోర్సులు లభ్య లభించే వెబ్సైట్లు W W W dot N R O R meta studio dot O R G, W W W dot TestAfrica dot O R G, W W W dot Coursera O R G, W W W dot N P T E L dot I I T K dot A C dot in. ఉపాధ్యాయులకు సహకరించే website W W W dot Karnataka education dot O R G dot in, coir అంటాం అనమాట. భాగస్వామ్యులతో వనరులను సృష్టించి అందించే website W W W dot Wikipedia O dot O R G. భాగస్వాములతో వనరులను సృష్టించి అందించే website W W W dot Wikipedia dot O R G. కొన్ని సాఫ్ట్వేర్లు P H E T simulations, XMind software etcetera. అంటే ఇక్కడ ఓఈఆర్ఎస్ సాఫ్ట్వేర్లు ఉన్నాయి కదా, ఆ సాఫ్ట్వేర్లు ఏంటి? P H E T simulations, XMind software. ఇప్పుడు వివిధ ఐసిటి ప్లాట్ఫామ్లను గురించి డిస్కస్ చేద్దాం. ఇతర సాంకేతికతలు మరియు ప్రక్రియలు నిర్మించడానికి తోడ్పడే ఏదేని ఆధార సాంకేతికతనే ప్లాట్ఫారం లేదా ప్లాట్ఫామ్ అంటాం. ఏంటి ఇక్కడ ఇతర సాంకేతికతలు మరియు ప్రక్రియలు నిర్మించడానికి తోడ్పడే ఏదేని ఆధార సాంకేతికతనే ఇతర సాంకేతికతలు లేదా ప్రక్రియలు నిర్మించడానికి ఒక ఆధార సాంకేతికత అనేది ఉంటుంది. ఒక టెక్నాలజీని మనం ఇంకొక టెక్నాలజీ క్రియేట్ చేయడానికి, ఇంకొక వాటి టెక్నాలజీస్ని ప్రాసెస్ చేయడానికి, ఇంకొక ప్రక్రియలు నిర్మించడానికి ఒక బేస్ టెక్నాలజీ అనేది ఉపయోగిస్తాం అన్నమాట. అటువంటి టెక్నాలజీనే ప్లాట్ఫామ్ లేదా ప్లాట్ఫారం అని అంటాం. కంప్యూటర్ భాషలో ప్లాట్ఫామ్ అనగా కంప్యూటర్ వ్యవస్థని సమన్వయపరిచే ఆపరేటింగ్ సిస్టమ్. ఇక్కడ మనకి కంప్యూటర్ భాషలో మనం ప్లాట్ఫామ్ అంటే ఏంటంటే కంప్యూటర్ వ్యవస్థని సమన్వయపరిచే ఆపరేటింగ్ సిస్టమ్. వివిధ ప్లాట్ఫామ్లు మల్టీమీడియా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, డిజిటల్ కెమెరాలు, హ్యాండీక్యామ్లు, ప్రొజెక్టర్లు, టెలివిజన్, రేడియో, స్మార్ట్ ఫోన్, ట్యాబ్లెట్లు, ఇంటరాక్టివ్ బోర్డులు, సామాజిక మాధ్యమాలు. ఇవి వివిధ ప్లాట్ఫామ్లు. మల్టీమీడియా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, డిజిటల్ కెమెరాలు, హ్యాండీక్యామ్లు, ప్రొజెక్టర్లు, టెలివిజన్, రేడియో, స్మార్ట్ ఫోన్, ట్యాబ్లెట్లు, ఇంటరాక్టివ్ బోర్డులు, సామాజిక మాధ్యమాలు. ఇవి వివిధ ప్లాట్ఫామ్లు.
భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు చాలా ఎక్కువ మందికి ఎటువంటి రుజువు లేకుండా ఇంటర్నెట్ ద్వారా అందుబాటులోకి తేబడిన కోర్సును భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు అంటారు. ఈ భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు లేదా massive open online courses M O O C అంటే ఏంటంటే చాలా ఎక్కువ మందికి ఎటువంటి రుజువు లేకుండా, అంటే ఎటువంటి ఫీజు చెల్లించలేకుండా ఇంటర్నెట్ ద్వారా అందుబాటులోకి తేబడిన కోర్సునే భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు ఎంఓఓసి లేదా మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ అంటారు. ఇది ఉచిత వెబ్ ఆధారిత దూర అభ్యసన కార్యక్రమం. ఈ ఎంఓఓసి అనేది ఉచిత వెబ్ ఆధారిత దూర అభ్యసన కార్యక్రమం పెద్ద సంఖ్యలో భౌగోళికంగా ఉన్న విద్యార్థులు పాలు పంచుకొనుటకు రూపొందించబడింది. ఇది ఎందుకు ఇది ఎంఓఓసి అనేది వెబ్ ఆధారిత దూరాభ్యసన కార్యక్రమము పెద్ద సంఖ్యలో భౌగోళికంగా ఉన్న విద్యార్థులు పాలు పంచుకొనుటకు రూపొందించబడింది. దీనితో ఉచిత కోర్సు మెటీరియల్తో పాటుగా అభ్యాసకులకు ఆడియో, వీడియో టీచింగ్లు లభిస్తాయి. దీనితో ఉచిత కోర్సు మెటీరియల్తో పాటుగా అభ్యాసకులకు ఆడియో, వీడియో టీచింగ్లు లభిస్తాయి. గ్రూప్ కొలాబరేషన్, కంప్యూటర్ ఆధారిత మదింపు, పరిపుష్టి ఉంటాయి దీనిలో. ఇది వెబ్ ఆధారితం కాబట్టి గ్రూప్ కొలాబరేషన్, కంప్యూటర్ ఆధారిత మదింపు, కంప్యూటర్ ఆధారిత పరిపుష్టి అటువంటివి ఉంటాయన్నమాట దీంట్లో. ఎంఓఓసిలో ఎప్పుడైనా జాయిన్ అవ్వవచ్చు, పూర్తి చేయవచ్చు, ఎంతమంది అయినా చేరవచ్చు. ఎంఓఓసిలో ఎప్పుడైనా జాయిన్ అవ్వవచ్చు, పూర్తి చేయవచ్చు, ఎంతమంది అయినా చేరవచ్చు, ఎక్కడి నుంచైనా చదువుకోవచ్చు. ఎంఓఓసిలో అభ్యసన స్వీయ వేగంపై ఆధారపడి ఉంటుంది. అంటే ఒక విద్యార్థి స్పీడ్గా చదువుతాడు కాబట్టి ఎవరి స్వీయ వేగంపై ఆధారపడి ఉంది. కొంతమంది నెమ్మదిగా చదివే వాళ్ళకి నెమ్మదిగా కోర్స్ అనేది రన్ అవుతుంది అనమాట. ఇలాగా అభ్యసన స్వీయ వేగంపై ఆధారపడి ఉంటుంది. కోర్సు క్రెడిట్స్ వారి సాధనలు ఆధారంగా ఇవ్వబడతాయి. వారి సాధనల ఆధారంగా వాళ్ళకి కోర్స్ క్రెడిట్స్ అనేవి ఇవ్వబడతాయి. దీనిలో ప్రత్యామ్నాయంగా డాక్ తర్వాత డాక్ స్పాక్లు వచ్చాయి. దీనిలో ప్రత్యామ్నాయంగా ఈ ఎంఓఓసీలకి ప్రత్యామ్నాయంగా డాక్స్ స్పాక్లు వచ్చాయి. డాక్ డిఓసిసి ఎస్పిఓసిలు వచ్చాయి. ఎంఓ ఎంఓఓసిలో సాధారణంగా క్లౌడ్ కంప్యూటింగ్ ఉపయోగపడుతుంది. ఎంఓఓసిలో సాధారణంగా ఈ క్లౌడ్ కంప్యూటింగ్ అనేది ఉపయోగపడుతుంది. విద్యా సాఫ్ట్వేర్లు అందుబాటులో ఉన్నాయి. విద్యా సాఫ్ట్వేర్లు అందుబాటులో ఉన్నాయి. ఎంఓఓసీలకి విద్యా సాఫ్ట్వేర్లు, ఎడ్యుకేషన్ సాఫ్ట్వేర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ డాక్ స్పాక్లేమో ఎంఓఓసీలకు ప్రత్యామ్నాయంగా వచ్చాయి. ఇంపార్టెంట్ ఇది. డాక్ స్పాక్లు ఎంఓఓసీలకు అంటే భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్సులకి ప్రత్యామ్నాయంగా వచ్చాయన్నమాట. తర్వాత విద్యా సాఫ్ట్వేర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. భారతదేశంలో మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఎంఓఓసి కోసం స్వయం ఏర్పాటు చేసింది. భారతదేశ మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఎంఓఓసి కోసం ఏం ఏర్పాటు చేసింది? స్వయంని ఏర్పాటు చేసింది. స్వయం అంటే ఏంటి? Study webs of active learning for young aspiring minds.
Study webs of active learning for young aspiring minds. అంతేకాకుండా ఎంఓఓసి ఎంఓఓసికి ప్లాట్ఫామ్ ఓపెన్ ఎడెక్స్. ఈ ఎంఓఓసికి ప్లాట్ఫామ్ ఓపెన్ ఎడెక్స్. ఎంఓఓసి అంటే ఏంటి? Full form massive open online courses, భారీ భారీ సార్వత్రిక ఆన్లైన్ కోర్సులు అనమాట ఎంఓఓసి అంటే. దీనికి ఎంఓఓసికి ప్రత్యామ్నాయంగా వచ్చినవే ఈ డాక్, స్పాక్. డాక్ అంటే ఏంటి? Distributed open collaborative courses. Distributed open collaborative courses. SPOC అంటే ఏంటి? Self paced online courses. Self paced online courses. మనకి భారతదేశ మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఎంఓఓసి కోసం స్వయంని ఏర్పాటు చేసింది కదా. ఈ స్వయం యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Study webs of active learning for young aspiring minds. Study webs of active learning for young aspiring minds. Study webs of active learning for young aspiring minds. Full form అడగొచ్చు స్వయం యొక్క full form. Study webs of active learning for young aspiring minds.